జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య వంద సంవత్సరాలకి వస్తుంది. కలమంద ముక్కుతో ఇలా చేయండి, కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్య అమావాస్యలో చివరి రోజు. తర్వాత ఇక మాఘ మాసం ప్రారంభం అవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున వచ్చే పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య ఈ పుష్య అమావాస్య మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న అత్యేంద్రియ శక్తులకు కలిగిన అమావాస్య ఇది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సపోర్ట్ చేసి మాకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ మౌని అమావాస్య రోజున కలమంద ముక్కుతో ఇలా చేస్తే చాలా తరతరాలు తిన్న తరగని ఆస్తి వస్తుంది. తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అదృష్టం వస్తుంది. అమావాస్య రోజున ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి. మౌని అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. కనుక ఈ రోజున కలమంద ముక్కుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఇంట్లో ఉండే దరిద్రాలన్నిటినీ కూడా పోగొట్టుకోవచ్చు. తద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేలాగా చూసుకోవచ్చు. కలమంద మొక్క చాలా మంచి మొక్క. కలమంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాల్లో చెప్పబడి ఉంది. కలమంద మొక్కతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. వాస్తు ప్రకారం కలమంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తూ ఉంటారు. కలమంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. కలమంద మొక్కు శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకరకాల సమస్యలు కూడా కలమంద మొక్క పోగొడుతుంది. అటువంటి శక్తిని కలమంద మొక్క కలిగిస్తుంది. చాలామంది కలమంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలమంద మొక్కపై వంగి పెరిగే ఎంత ధనం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కలమంద మొక్కు ఎప్పుడైనా సరే కుడివైపుకు వంగి పెరిగితే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అదే ఎడమ వైపు వాలి పెరిగితే ఎప్పుడూ ధనానికి లోటు రాదని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలమంద పెరిగితే జీవితంలో బాగా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలమంద మొక్కు మన సంపదను సూచిస్తుంది.
కలమంద మొక్కను బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని అర్థం. కనుక కలమంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాదు, కలమంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలు, ఏడు తరాలకు సం సరిపడా ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. దరిద్రం అంతా కూడా పోతుంది. ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగిపోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా సంపాదన పెరుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ అమావాస్య రోజున చక్కగా స్త్రీలు ఎడమ కాలికి నల్ల దారం కట్టుకోండి. అదే పురుషులు అయితే కుడి కాలికి నల్ల దారం కట్టుకోవాలి. అంతేకాదు, ఇది వరకు కాలుకు కట్టిన దారం దారాన్ని మార్చాలి అనుకునే వారు కూడా ఈ అమావాస్య రోజున మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్ల దారం కట్టిన రెండు నెలల తర్వాత దాని ఎనర్జీ పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు నల్ల దారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక కొత్త నల్ల దారాన్ని కట్టుకోవాలి. ఇలా కాలికి నల్లదారం కట్టుకుంటే ముందు మీకు ఇష్టమైన దైవాన్ని మనసులో తెలుసుకోవాలి. ఆ తర్వాత ఓం లూం లూం హోం లూం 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 దిష్టి నివారణయామి నివారణయామి అనే మంత్రాన్ని మూడు సార్లు పఠించాలి. ఇంకొకసారి చెప్తాను మంత్రాన్ని. ఓం లూం లూం హోం లూం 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 అనే మంత్రాన్ని మూడు సార్లు దిష్టి మంత్రం ఇది వచ్చేసి మూడు సార్లు పఠించి ఆ తర్వాత నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన మీకు ఎటువంటి దృష్టి తగలకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంటి దగ్గరికి కాకులు వస్తే కాకులకి ఆహారం పెట్టండి. ఇంటి దగ్గర నుండి తలకూడదు. ఎలా కాకులను తలికితే పెద్ద దోషం తొలగుతుంది. ఈ అమావాస్య రోజున మీరు పూజలు పరిహారాలు ఏమి చేయకపోయినా పర్లేదు, ఇంటి దగ్గరికి కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారాన్ని వేయండి. అంటే అన్నము, గింజలు, స్నాక్స్ ఇలా ఏదైనా మీకు పదే అనుకో అందుబాటులో ఉండే అది కాకులకు ఆహారంగా వేయండి. ఎందుకంటే ఈ మౌని అమావాస్య రోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒకటి ఆహారంగా పెడితే వారు ఎంతో సంతృప్తి పడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. అలా కాకుండా మీ ఇంటికి వచ్చిన కాకులు అలా అలాగే వెళ్ళిపోతే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఇంటికి దగ్గరికి కాకులు వస్తే వాటికి ఏదైనా ఆహారం ఇవ్వండి. మీకు ఏది తోచితే ఆ ఒకటి ఆహారం పెట్టండి. అలాగే కలమంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మలు కూడా కలమంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలమంద మొక్కలు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఒక పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంత అదృష్టవంతులు ఎవరు ఉంటారని పరిహారం శాస్త్రం చెబుతుంది. ఈ కలమంద మొక్క పరిహారం చేయడం వలన ధనానికి ధనం వస్తుంది. మీ మీద ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. మీకున్న దోషాలు పోతాయి. నరదృష్టి, ఘోరదృష్టి ఇవన్నీ పోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పులు బాధలు ఇలా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు మీకు అధికంగా వస్తాయి. నరదృష్టి తగిలితే పనులు ముందుకు సాగవు. మీకున్న సమస్యలు అధికం అవుతాయి. ఎప్పుడూ కూడా పేదరికంలోనే మునిగిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తాయి. ఏమి చేయలేకపోయినా అందరూ మీ మీద నిందలు వేస్తారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి వలన అనేక అనర్థాలు జరుగుతూ ఉంటాయి. ఎంతో శక్తివంతమైన మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఈ ఒక్క పరిహారం చేసుకుంటే మీకున్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, మీకున్న కష్టాలు, గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. విపరీత ధనలాభం మీకు కలుగుతుంది. కలమంద ముక్కుకు నరదృష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలమంద ముక్కును మన కష్టాలను తీర్పగలుగుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలుగుతుంది. మీకున్న దరిద్రాలన్నీ కూడా వదిలి వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలామంది చెబుతుంటారు. కానీ దరిద్రం అంటే ధనం లేకుండా పోవడం ఒకటే కాదు, మంచి అనారోగ్యం లేకపోతే అది కూడా దరిద్రమే. కడుపు నిండా తినకపోవడం అది కూడా దరిద్రమే. కంటి నిండా నిద్రపోకుండా ఉండడం అది కూడా దరిద్రమే. పిల్లలు మాట వినకపోవడం అది కూడా దరిద్రమే. పిల్లల లేవకపో లేకుండా ఉండడం కూడా దరిద్రమే. ఇంట్లో ధనం ఉన్న దాన్ని అనుభవించిన లేకపోవడం కూడా దరిద్రమే. ఎప్పుడూ గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగారు ఉన్నా ఏం లాభం? ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుంది. ఈ కలమంద మొక్క పరిహారం చేసుకుంటే మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలమంద మొక్క ఎంతో శక్తివంతమైనది. అందుకే అందరూ ఇంటి ముందు కలమంద మొక్కను కడుతారు. ఇంటి ముందు కష్టక కట్టకపోయినా ఇంటి ముందు అయితే ఖచ్చితంగా పెంచుతారు. కలమంద మొక్క ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలమంద మొక్కను తీసేసి కొత్త కలమంద మొక్కను మార్చాలి అనుకునేవారు ఈ మౌని అమావాస్య రోజున మార్చుకుంటే చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా అమావాస్య రోజున కలమంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న దరిద్రమంతా కూడా వదిలిపోతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య కలిసి వస్తే ఈ ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి. కనుక ఈ రోజున కలమంద మొక్క పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని గ్రంథాలలో చెబుతున్నాయి. అసలు కలమంద మొక్కతో ఏం చేయాలి అంటే కనుక ఈ అమావాస్య రోజున చక్కగా ఒక కలమంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే మీ ఈ పరిహారానికి ఉంటుంది. లేదంటే బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలమంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్క ముందు ఏడు వస్త్రంతో శుభ్రంగా తొడవాలి. తర్వాత కలమంద మొక్కను పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ముందుగా పసుపు రాసి ఆ పైన మొక్కుతో కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ఈ కలమందను తీసుకొని వెళ్ళి ఒక రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత ప్లేట్లోనే కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో వేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమ కూడా వేయండి. కలమంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పో పోగొట్టాల్సింది, పాజిటివ్ ఎనర్జీని వేస్తుందని చేసే వస్తువులు కనుక వీటన్నిటినీ కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు ఐదు ఏలకులను కూడా ప్లేట్లో వేయండి. ఎందుకంటే ఏలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. ఏలకులు చెడుని తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దరిద్రాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కనుక ఐదు ఏలకులు కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నిటికీ ధూపం చూపించి ఆ ప్లేటును చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లోకి వెళ్ళండి.
బెడ్రూమ్, పూజా గది, కిచెన్, ఒక బాత్రూమ్ తప్ప అన్ని గదుల్లోనూ తిరగండి. చివరిలో హాల్లోకి తీసుకొని వచ్చి ఈ ప్లేట్ను అలా అక్కడే అందరికీ కనిపించేలా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి ఉన్న నరదృష్టి, నరఘోష ఈ వస్తువులన్నీ తొలగిపోతాయి. ఆ ప్లేట్ను అలాగే మూడు వారాల పాటు ఉంచుకోవచ్చు. మూడు వారాల తర్వాత ఈ ప్లేట్ని తీసేసి దాంట్లోని ఆవాలను, కుంకుమను, కలమంద ముక్కను పారే నీటిలో పడేయాలి. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలమంద ముక్కుతో ఈ తెలియక పాటే పరిహారము చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. మీకున్న దరిద్రం అంతా తొలగిపోతుంది. ధన సమస్యలు వస్తాయి. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు మీ ఇంట్లోని వారు వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఔషధ మొక్కగా కలమంద ప్రసిద్ధం. ఎక్కువగా చర్మ సురక్షణ వృత్తిలో, ఇతర వృత్తిలో కలమందను వివర వివరంగా వాడుతారు. కలమంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యంగా పరంగా కలమందను ఉండే పోషకాలు మనకు చాలా రకరకాలుగా మేలు చేస్తాయి. కలమందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్కను గాలిలో మాత్రం వినియోగించుస్తారు. మీ నీరు లేకుండా కూడా పెంచుకు పెం చక్కగా కరుగుతుంది. ఎక్కువైన కాలం బ్రతుకుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం కలమంద మొక్కను అదృష్ట మొక్క అని కూడా అంటారు. ఈ మొక్క ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. కలమంద మొక్కను ఈ దిశలో అయినా సరే నాటవచ్చు. మీరు ఈ మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలన్నీ పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదములు.